RGR 9 news కి స్వాగతం.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
E song mixed by DJ Praveen from Parchuru.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. అబ్బా అబ్బా గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. గిరా గిరా హరరర గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
E song mixed by DJ Praveen.
రాజన్న పాలన రావాలి, రైతుని రాజును చేసే భరోసా రావాలి. ఆరోగ్యశ్రీ మనకుండాలి, మనమంతా హాయిగా నవ్వుతూ ఉండాలి. ఢిల్లీతో పోరాడే తెగు ఉండాలి, తెలుగోడి పరువు నిలిపే తెలివి ఉండాలి. ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ రావాలి, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే దమ్ముండాలి. అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు కోటేసి జగనన్నను గెలిపించాలి. గిరా గిరా గిర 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 గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
E song mixed by DJ Praveen.
బహిరంగ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఎమ్మెల్యే పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా వీరి ప్రజలు తండాపతండాలుగా జగన్ అభిమానుతో ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి అభిమానంతో ఈరోజు దాదాపు 1500 మంది ఈరోజు రావడం జరిగింది. అంటే ప్రజల్లో ఎంత స్వచ్ఛగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలా, ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డిని గెలిపించుకోవాలని ప్రజల్లో చాలా ప్రేమగా ఉన్నారు.
E song mixed by DJ Praveen.
ఎందుకంటే ఆయన చేసిన పథకాలు రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్క పథకం అమ్మఒడి కానీ, చేయూత కానీ, పెన్షన్ కానీ, విద్య కానుక కానీ ప్రతి ఒక్కటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి చాలా పేద ప్రజలకి స్వచ్ఛంగా అకౌంట్కి సచివాలయాలు పెట్టి వాలంటీర్ ద్వారా వాళ్ళ అకౌంట్కి ఇవ్వడం జరిగింది.
E song mixed by DJ Praveen.
అంటే ఒక్క రూపాయి అవినీతి లేని పరిపాలన ఈరోజు రాష్ట్రంలో ఎవరైనా ముఖ్యమంత్రి అందించినారంటే అది జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి 13వ తారీఖు సోమవారము పోలింగ్ కాబట్టి ప్రజలందరూ ఆయన ఇచ్చిన పథకాలు, ఆయన ఇచ్చిన తిని మేము చేసిన మేలు జగన్మోహన్ రెడ్డి మర్చిపోము.
The song mixed by DJ Praveen from Parchuru.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి మా పథకాలు అంది ఇంటికి తెచ్చి ఇచ్చినారు కాబట్టి ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ మేము గెలిపించుకోవాలా, మళ్ళీ ఓటేసి గెలిపించుకుంటామని ప్రజలు స్వచ్ఛంగా వాళ్ళు నోటి మాటతో చెప్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు మాకు ఎంతో అందుబాటులో దగ్గరుండి ఈ రోజు మాకు లోకల్లో ఉండి ఆయన అర్ధరాత్రి లేచినా మాకు ఏదో చెప్తే సమస్య వెంటనే ప్రాబ్లం సాల్వ్ చేస్తారు.
The song mixed by DJ Praveen from Parchuru.
కాబట్టి అలాంటి ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డిని గెలిపించుకుంటాం. కానీ ఎవరో ఈరోజు కొత్త వ్యక్తి, మాకు తెలియని వ్యక్తి, అసలు చూడలేదు ఇంతవరకు, మాకు ఓటు అనేది కూడా అడగలేదు, కనిపించలేని వ్యక్తికి మేము ఏ విధంగా ఆయనకి ఓటు వేస్తాము, ఎట్లా వేస్తాము అనుకుంటున్నారు? ఇన్ని పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన తర్వాత మాకు సాయిప్రసాద్ రెడ్డి ఇంత చేసిన తర్వాత మేము ఆ వ్యక్తికి ఎలా ఓటు వేస్తారు మీరు అనుకుంటారు? ఆయన వేస్తే మాకంత మా అంత అమాయకులు ఎవరైనా ఉంటారా అని ప్రజలు స్వచ్ఛంగా చెప్తున్నారు. కాబట్టి దయచేసి చెప్తున్నాము, ప్రజలందరూ ఆలోచించాలా. జగన్మోహన్ రెడ్డి, సాయిప్రసాద్ రెడ్డిని మనం ఖచ్చితంగా గెలిపించుకుని ఈరోజు నిత్యగా ఈ ప్రజలు ముందుకు పోయి రేపు 13వ తారీఖు ఫ్యాన్కి ఓటేసి సాయిప్రసాద్ రెడ్డిని గెలిపించుకోవాలని మా వీధి ప్రజలకి, ఆదరణ ప్రజలకి చేతులకు కోరిస్తున్నాను.